యోబు గ్రంథంలో నుండి చిన్న ధ్యానాలు మనం చేస్తూ వస్తున్నాం. యోబు గ్రంథ ధ్యానాలలో 18వ అధ్యాయం 5 నుండి ఆఖరు వచనం వరకు చదువుకోవాలి. నేను క్లుప్తంగా చదివేస్తాను త్వరగా. యోబు గ్రంథం 18వ అధ్యాయం 5 నుండి ఆఖరు వరకు. భక్తిహీనుల దీపం ఆర్పివేయబడును, వారి అగ్నిజ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారములు వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపం ఆరిపోవును, వారి పటుత్వము గల నడకలు అడ్డగింపబడును, వారి స్వకీయ ఆలోచన వారిని కూల్చును. వారు వాగురల మీద నడుచువారు, తమ కాళ్లే వారిని వలలోనికి నడిపించును. బోను వారి మడిమను పట్టుకొనును, వల వారిని చిక్కించుకొనును. వారిని చిక్కించుకొనుటకై ఉరి నేలను ఉంచబడును, వారిని పట్టుకొనుటకై త్రోవలో ఉచ్చు పెట్టబడును. నలుదిక్కుల భీకరమైన వారికి భయము కలుగజేయను, భయములు వారిని వెంటాడి తరుమును. వారి బలము క్షీణించిపోవును, వారిని కూల్చుటకు ఆపద కాచియుండును, అది వారి దేహ అవయవములను భక్షించును. మరణ జ్యేష్ఠుడు వారి అవయవములను భక్షించును, వారి ఆశ్రయమైన వారి గుడారములో నుండి పెరికివేయబడును. వారు భీకరుడగు రాజునొద్దకు కొనిపోబడుదురు, వారి కన్యులైన వారు గుడారములో నివాసము చేయుదురు. వారి నివాస స్థలం మీద గంధకము చల్లబడును, క్రింద వారి వేళ్లు ఎండిపోవును, పైన వారి కొమ్మలు నరకబడును. భూమి మీద ఎవరునూ వారిని జ్ఞాపకం చేసుకొనరు, మైదానమందు ఎక్కడనూ వారు వారిని ఎరిగిన వారుండరు. జనులు వారిని వెలుగులో నుండి చీకటిలోనికి తోలుదురు, భూలోకము నుండి వారిని తరుముదురు. వారి ప్రజలలో వారి పుత్రులైనను పౌత్రులైనను ఉండరు. వారు నివసించిన స్థలములో తప్పించుకునిన వాడు ఒకడైనను ఉండడు. తర్వాత వచ్చిన వారు వారి మీద పడిన శిక్షను చూసి విస్మయమందుదురు. పూర్వముండిన వారు దానిని చూచి దిగులు పడుదురు. నిశ్చయముగా భక్తిహీనుల నివాసములకు ఇట్టిగతి పట్టును, దేవుని ఎరుగని వారి స్థలము ఇట్టిది. చదవబడిన దైవ లేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ఘనుడవైన మా దేవ, మీ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. మీ కృపను బట్టి తెలుగు ఒరియా ప్రజలు మీ వాక్యాన్ని వినడానికి మీరు చూపిన కృపకై స్తోత్రములు. ఈరోజు భాష కొంచెం ఇబ్బందిగా ఉండగా అయినా చేరి వచ్చిన ఒరియా వారికి కూడా తెలుగు స్పష్టంగా అర్థమయ్యేటట్లు ఆత్మకార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం. సమస్త విషయాల్లో తోడై ఉండి మేలు చేయమని వేడుకుంటూ మా ప్రాణనాథుడు ప్రియుడైన క్రీస్తు యేసు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న ఈ వచన భాగాలలో అమూల్యమైన విషయాలు మనము అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మన జాగ్రత్త కొరకు చెప్పబడిన సంగతులు, భక్తిహీనుల యొక్క, దుష్టుల యొక్క గమ్యం, గతి ఎలా ఉండబోతుందో, దాని నుండి మనం ఎలాగూ కాపాడుకోవాలో, వారి నుండి మనం ఎలాగూ ప్రత్యేకింపబడి ప్రభు ప్రజలుగా, ఆయన సొత్తుగా, స్వాస్థ్యముగా ఎలాగూ జీవించాలో, వారికి భిన్నంగా ఉండుట వలన మనకు కలిగే ప్రయోజనాలు, వారికి అనుకూలంగా జీవించుట వలన వచ్చే నష్టాలు చాలా వివరంగా తేటగా వ్రాయబడ్డాయి. కాబట్టి జాగ్రత్తగా మనము ఆలోచించాలి. ఈ 18వ అధ్యాయంలో 1 నుండి 4 వచనాల్లో గత వర్తమానంలో యోబును గద్దించుట అనే విషయాన్ని మనం విన్నాం. ఇప్పుడు 5 నుండి 21 వచనంలో దుష్టులకు హింసలు, మరణం వచ్చును, భక్తిహీనుల దీపం ఆరిపోవును అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవచ్చు. నిజమే, దైవ లేఖనంలో వ్రాయబడిన మాట, అతని వైభవము, ధనధాన్యాదులు, పేరు ప్రఖ్యాతలు అన్నీ ఆరిపోతాయి. గుడారములు, వారి గుడారములు అంధకారం ఉంటుంది, వారి గుడారములు అంధకారం, భక్తిహీనుల కొంప కూలిపోతుంది, అతని ఐశ్వర్యం అడుగంటిపోతుంది, వారి స్వకీయ ఆలోచన వారిని కూలుస్తుంది అని 7 వరకు ఉన్న సంగతులలో మనము గమనిస్తాం. నిజమే ప్రియులారా, ఏ ఒక్కరమైనా కూడా భక్తిహీనత గాని దుష్టత్వము గాని మన జీవితంలో ఉండకుండా జాగ్రత్త చేసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి. ఈ సత్యాన్ని మనము ఆలోచన చేయడం మంచిది. 5వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. 5:13లో, జ్ఞానులను వారి కృత్రిమములలోనే ఆయన పట్టుకొనును, కపటుల ఆలోచనను తలక్రిందు చేయును అన్నాడు. కపటుల ఆలోచనను తలక్రిందు చేయును.
కపటుల ఆలోచనలు అవి దురాలోచనలు గనుక వాటిని దేవుడు తలక్రిందులుగా చేస్తాడు. నిజమే, ఈ మాట వాస్తవమే, నిజమే ప్రియులారా. కొన్నిసార్లు వారి ఆలోచనలే కాదు, వారి మాటలు కూడా. యోబు గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనం, 15వ అధ్యాయం 6వ వచనం, నీ మాటల వలన నేను కాదు, నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి అన్నాడు. చూడండి జాగ్రత్తగా, నీ మాటలే నీ దోషాన్ని స్థాపించేవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యమును పలికేవి అని చెబుతూ ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? కొన్నిసార్లు వారి తలంపులే వారికి వ్యతిరేకమవుతాయి, తమ కళ్ళే వారిని మోసం చేస్తాయి, తమ ఆలోచనలే వారిని వలలోనికి నడిపిస్తాయి, వారిని వలలోనికి నడిపిస్తాయి. తమ కాళ్లే వారిని వలలోనికి నడిపించును. 18:8లో చెప్పాడు, తమ కాళ్లే వారిని వలలోనికి నడిపిస్తాయి. కీర్తన 9వ కీర్తన 15వ చరణములో, తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. తాము ఒడ్డిన వలలో వారి కాలే చిక్కుకుపోతుంది. ఈ మాటలన్నీ వింటున్నప్పుడు మన ప్రభువు భక్తి కలిగిన వారిని విడిచిపెట్టడని, భక్తిహీనుల యొక్క గతి ఎలా ఉంటుందో తేటగా మనము చూస్తాం. కాబట్టి నడుస్తూ నడుస్తూ వలలో చిక్కుకుంటారు. ఇతరులకు బోను సిద్ధము చేసి దానిలోనే వారు చిక్కుకుంటారు. 18 యోబు గ్రంథం 9 నుండి 11 సంగతులు. బోను వడ్డుతారు గాని ఆ బోనులోనే వారు పడిపోతారు అన్నాడు. నిజమే. 15వ అధ్యాయం 20, 21 వచనాన్ని కూడా మనము చదివితే భీకరమైన ధ్వనులు, వారి పరిస్థితులు ఎలా ఉంటున్నాయో తేటగా గ్రంథమే ఘోషిస్తా ఉంది. కాబట్టి భక్తిహీనుల బలము క్షీణించిపోతుంది అన్నాడు 18:12. వారి బలము క్షీణించిపోవును, వారిని కూల్చుటకు ఆపద కాచియుండును. అది వారి దేహ అవయవములను భక్షిస్తుంది అన్నాడు 13లో. దేహ అవయవములను అది భక్షిస్తుంది. మరణ జ్యేష్ఠుడు అంటే రోగముల కంటే పెద్ద రోగం. ఏమంట 13లో? మరణ జ్యేష్ఠుడు వారి అవయవములను భక్షించును. మరణ జ్యేష్ఠుడు అంటే రోగముల కంటే పెద్ద రోగం అని అర్థం. రోగముల కంటే పెద్ద రోగం అది చంపే రోగం, చంపే రోగం. కుష్ఠరోగము వాడి ఆశ్రయమైన వాడి గుడారములో నుండి పెరికివేయబడతాడు అన్నాడు. కనుక గుడారంలో నుండి అతడు పెరికివేయబడతాడు. దాని అర్థం నిలువ నీడ లేకుండా నిరాశ్రయుడైపోతాడు. ఎంత గొప్ప గుడారము కట్టుకున్నా నిలువ లేకుండా నీడ లేకుండా నిరాశ్రయుడైపోతాడు. వారికి అన్యులైన వారి గుడారములలో నివాసము చేస్తారు అని 15లో వారికి అన్యులైన వారు వారి గుడారములో నివాసము చేయదు. వీరు కట్టుకున్న గుడారాలలో అన్యులైన వారు వచ్చి నివాసము చేస్తారు. వారి నివాసముల మీద గంధకము చల్లబడును అన్నాడు 15లోనే. వారి నివాస స్థలం మీద గంధకం. కనుక దుష్టులకు హింసలు, మరణము వస్తుంది. ఎలా వస్తుందో, భక్తిహీనుల దీపం ఆరిపోతుంది. ఎలా ఆరిపోతుందో ఆ వివరాలన్నీ ఇక్కడ చెప్పబడినట్లుగా మనము చూస్తున్నాం. ప్రియులారా, నిజమే, భక్తిహీనుల దుష్టుల ఇండ్ల మీద అగ్ని గంధకములు కురుసును అన్నాడు 11:6 అనుకుంటా. కీర్తన 11:6. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. చూచారా, దుష్టుల మీద ఆయన ఉరులు కురిపిస్తాడు, అగ్నిగంధకములు వడగాలి వారికి పానీయ భాగంగా ఉంటుంది.
ఇక యోబు గ్రంథం 18వ అధ్యాయములో 16వ వచనాన్ని మనం గాని చదివితే అక్కడున్న మాటలు ఏమంటే, వ్రేళ్ళు కొమ్మలు లేని చెట్టు వలె నుందురు. వ్రేళ్ళు కొమ్మలు లేని చెట్టులాగుంటారు. జనులు వారిని జ్ఞాపకానికి చేసుకోరు, వారిని గూర్చిన జ్ఞాపకాలు మాసిపోతాయి అని 18లో చెప్పాడు. జనులు వారిని వెలుగులో నుండి చీకటిలోనికి త్రోసివేస్తారు, భూలోకములో నుండి వారిని తరుముదురు. ఈ మాటలన్నీ చెబుతూ ఉంటే యోబును కూడా బిల్దదు, నీ పాపములను బట్టి నిన్ను తరిమివేయుదురు అని అంటున్నాడు అన్నమాట. నీ పాపాలను బట్టి నిన్ను తరిమి వేస్తారు అంటున్నాడు. వారి ప్రజలలో వారికి పుత్రులైనను పౌత్రాదులైనను ఉండరు అని 19లో చెప్పాడు. అతని కుటుంబము కూడా అంతరించిపోతుంది. యోబు కుటుంబీకులు అందరూ చనిపోయారు కాబట్టి యోబు నీ గతి అంతే, నీ వంశము కొనసాగదు, అందుకే చస్తున్నావు అంటూ శాపనార్థాలు పలికాడండి. శాపనార్థాలు పలికాడు. వాస్తవంగా భక్తిహీనులకైతే అదే పరిస్థితి, దుష్టులకైతే అదే పరిస్థితి. కానీ నోటితో కూడా యోబు పాపం చేయలేదు కదా, మరి ఆయన జీవితం ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు గొప్ప ప్రతిఫలమే ఆయనకున్నది. ఎందుకంటే చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్నాడు. పాపము లేకపోయినా నిందలు మోయాల్సి వచ్చింది. ప్రతి పరిస్థితిలో కూడా వారి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. తరువాత వచ్చిన వారి మీద పడిన శిక్షను బట్టి విస్మయము చెందుతూ అని అతని సమకాలికులు తరువాత వారు అనగా పడమర తూర్పున ఉన్నవారు దానిని చూచి దిగులు పడతారన్నాడు. 20, 21 వచనం. నిశ్చయముగా భక్తిహీనులకు వారి నివాసములకు ఇట్టి గతి పట్టును, ఇట్టి గతి పట్టును. వారు అనుకునేది ఏమంటే గొప్ప విపత్తులు ఘోరమైన పాపుల మీదకే వస్తాయని, యోబు మీదకి గొప్ప విపత్తులు వచ్చాయి కాబట్టి యోబు ఘోర పాపి అనేది వారి భావం. 21వ వచనం. నిశ్చయముగా భక్తిహీనుల నివాసములకు ఇట్టి గతి పట్టును, దేవుని ఎరుగని వారి స్థలము ఇట్టిది.
యోబు దేవుని ఎరుగని అన్యాయస్తుడని వారు అంటున్నారండి. ఇంకెన్నన్నా మాట్లాడతారు, ఏమైనా మాట్లాడతారు. ఎందుకంటే ఆయనకున్నవన్నీ పోయాయి, ఆయన కుటుంబం అంతా పోయింది, నానుకునే వాళ్ళు లేకుండా పోయారు, ఆస్తి పోయే, అంతస్తు పోయే, చివరికి ఆరోగ్యము పోయే, అయిన వారు పోయే, ఇంకేం మిగిలింది? అందుకే ఎన్నన్నా అంటారండి. కొన్నిసార్లు కొంతమంది కొంతమందిని అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరో ఏదో ఒక పుకారు, నింద, నేరం, తప్పు సృష్టిస్తారు, దానిని మోపుతారు, దానికి చాలా మంది భుజాలు కాస్తారు, దండెలు వేసుకుంటారు, కారుల్లో వేసుకుని పుకార్లు షికారులు చేయిస్తూ ఉంటారు. నిజమా కాదా? కారుల్లో పుకార్లు షికారులు చేస్తూ ఉంటాయి నీతిమంతుల విషయంలో. అయినా సరే భయపడాల్సిన అవసరం లేదు. ఇతరులకు అన్యాయంగా తీర్పు తీర్చడం గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి కీడు చేయకూడదు, ఎవరికి నష్టం చేయకూడదు. ఒకవేళ ఎవరైనా మనకు చేస్తే మనం వాటిని భరించాలి, మనము సహించాలి, అది దేవునికి అప్పగించాలి. అర్థం చేసుకోండి. సరే, ఒక విషయం, ఈ రోజుల్లో కూడా దేవుడు తన కుమారులను శిక్షించడానికి బాధలను పంపిస్తాడు, నిజమే. కానీ బాధలు పడుతున్నాడు కాబట్టి ఒక సహోదరుడు క్రైస్తవుడు పాపాత్ముడని మనం అనకూడదు. అర్థమైందండి? ఎవరైనా సరే మన క్రైస్తవ సోదరుడు ఏవైనా బాధలు అనుభవిస్తూ ఉంటే అతడు పాపాత్ముడని మనము తీర్పు తీర్చకూడదండి. మనం సడన్గా మాట్లాడేస్తాం, సడన్గా అంటే చిటుక్కున అనే మాట, చిటుక్కున అంతేనండి. మాట్లాడుతూ ఉంటారు. దేవుడు ఊరుకుంటాడేంటి? దేవుడు అన్యాయస్తుడేంటి? దేవుడు విడిచిపెడతాడేంటి? దేవుడు ఏ ఒక్కరిని విడిచిపెట్టడు. దేవుడు ప్రతి వారిని, ప్రతి ఒక్కరిని ఆయన, ప్రతి వారిని ప్రతి ఒక్కరిని ఆయన ఏం చేస్తాడు? చూస్తున్నాడు కదా, ఏ ఒక్కరిని ఆయన విడిచిపెట్టడు అని మాట్లాడుతూ ఉంటారు. దేవుడు అన్యాయస్తుడు అనుకున్నారా? దేవుని పిల్లల జోలికొస్తే దేవుడు ఊరుకుంటాడా? ఇలా మాట్లాడుతూ ఉంటారు. బహుశా అలా కూడా మనం మాట్లాడకూడదండి. అలా మాట్లాడితే కూడా మనం మూట కట్టుకున్న వాళ్ళం అవుతాం. ఆ నోట ఆ నోట ఆ నోట అసలు వ్యక్తి దగ్గరకు వెళ్ళింది అనుకోండి, అక్కడ నుంచి మన పరిస్థితి ఏంటి? కవర్ చేసుకోలేక కష్టాలు పడాల్సిందే, అవునా కాదా? అవతల వాడు కాముగా ఉన్నంతసేపే, కాముగా లేకపోతే ఆ కబుర్లు ఆయనకు వినబడినప్పుడు ఆయన నిన్నొచ్చి అడిగితే కవర్ చేసుకోలేక కష్టాలు పడాలి, దానికి తోడు నష్టాలు కూడా అనుభవించాలి. ఎందుకు మనకు అంత అవసరమా? కాబట్టి జాగ్రత్త పడాలి ప్రియులారా. దుష్టుల పరిస్థితులు ఎంత ఘోరంగా ఉంటాయి. అయినా యెహెజ్కేలు గ్రంథంలో అన్నాడు, 18వ అధ్యాయం 23వ వచనమా, దుష్టుడు తన దుష్టత్వము చేత మరణించుట నాకు సంతోషం కాదు, తన ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. తన ప్రవర్తనను దిద్దుకొని బ్రతకడం నాకు సంతోషం అన్న. కాబట్టి ప్రభునందు ప్రియులార, మన ప్రవర్తన దిద్దుకొని మనము బ్రతికేటట్లు మనలను మనము జాగ్రత్త చేసుకోవాలి. విషయం అర్థమైంది కదండి? కాబట్టి ప్రభు పిల్లలంగా ఏది చేసినా పర్వాలేదు అని అనుకోకండి, ఏది మాట్లాడినా పర్వాలేదు అని అనుకోకండి, ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు అని అనుకోకండి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఒకవేళ మనకి ఏదైనా బాధ ఏదైనా వచ్చినా, శ్రమ ఏదైనా వచ్చినా ప్రభువు మీద ఆనుకోవడం నేర్చుకోవాలి. ఇతరులు మనల్ని నిందించినా, వేధించినా, బాధించినా, శోధించినా, శిక్షించడానికి ప్రయత్నించినా మన పరిస్థితి ప్రభువుకు అప్పగించుకోవాలి. ఎందుకంటే మన పక్షంగా పోరాడేవాడు, మన పక్షంగా వ్యాజ్యమాడేవాడు, మన పక్షంగా న్యాయము తీర్చే న్యాయకర్త మన ప్రభువే గనుక.
ఒకవేళ ఎవరైనా దుష్ట తలంపులు, దుష్ట ఆలోచన, దుష్ట కార్యాలు, భక్తిహీనమైన చర్యలు ఉంటే వాటిని విడిచిపెట్టండి. ప్రభువుకు అనుకూలంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. ప్రార్థన చేసుకోండి. కృపా కనికరములు గల మా దేవ, కరుణా వాత్సల్యము కలిగిన మా ప్రియ ప్రభువ, మీ ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతో గొప్ప దేవుడవు, ఎంతో ఉన్నతమైన వాడవు, ప్రభావము గల ప్రభుడవు నీవు. మా దేవా, మీ నామ మహిమార్థమై మీ పిల్లలమైన మా బ్రతుకులో మీరు చేయనయున్న ప్రతి ఉపకార మహోపకారములు అన్నింటిని బట్టి మిమ్మల్ని ఎంతో స్తుతిస్తున్నాం. విన్న సంగతులు అందరి హృదయాలలో ఫలింపచేసి మీ నామమునకే మహిమ ఆపాదించుకొనమని కోరుచు, మా ప్రాణనాథుడు, ప్రియుడు, మా రక్షకుడు, మమ్మును ఏమాత్రము విడువక ఎడబాయక కృప చూపించి మా ప్రభు అయిన క్రీస్తు నామమున స్తోత్రము చెల్లించి, స్తుతించి, ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.